Best female costar sir అంటే మీ ఆపోజిట్ పేరైన వాళ్ళలో?
విజయశాంతి.
విజయశాంతి గారు.
బాగా క్లిక్ అయింది. భానుప్రియ కెమిస్ట్రీ క్లిక్ అయింది బాగా.
మ్మ్.
ఇలా మా సీన్ ఇస్తే డైరెక్టర్ ఆయన కాన్సెప్ట్ చెప్తాడు, ఇట్లా వస్తారు, కౌగులిస్తారు, తర్వాత తోస్తారు, ఏది చేస్తారు. మేము దానికి ఇంకా ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇంకా కొంచెం యాడ్ చేసి. It is very nice and very comfortable working with Vijayashanti and Bhanupriya. ఎక్కువ వాళ్ళతో చేశాను, అందరితో చేశాను, సుహాసినితో చేశాను, అందరితో చేశాను. బట్ మోస్ట్లీ భానుప్రియ అండ్ విజయశాంతితోనే ఎక్కువ నేను చేశాను.
ఏ టైంలో కూడా sir you never fell in love? ఎవరితో ఎవరిని ప్రేమ ప్రేమించలేదా మీరు?
స్క్రీన్ మీద ప్రేమించాను.
ఆఫ్ స్క్రీన్ ఎప్పుడు అంటే ఆలోచన రాలేదా? Because మీరు అప్పుడు ఎందుకు ఇంత ఓపెన్ గా అడుగుతున్నా అంటే you are not married అప్పటికి, అందుకనే.
లేదు. లేదు, nothing wrong, nothing wrong. But అక్కడ my mind was on a target అండి.
హ్మ్.
I have to achieve something. I became more professional, no playing around. So మనకి మనం మన పని చేసుకొని మనం పోవాలి. ఎందుకంటే పనిలో మనం ఫెయిల్ అయిపోతే మనల్ని ఎవరు రేపు లెక్క చేయరు. ఈరోజు అది, నెక్స్ట్ మన మెయింటెనెన్స్, ఫిజిక్ మెయింటెనెన్స్, దీని మీదనే ఎక్కువ ఉంది తప్ప వేరే ఇదేం కాదు. Of course definitely see talk see ఒక మూడు సినిమాలు ఒక హీరోయిన్తో చేసినప్పుడు ఫ్రెండ్షిప్ వస్తుంది, ఫిజికలీ ఆల్సో ఉంటుంది.
వేరే ధ్యాస. ఓ ఫ్రెండ్షిప్ అయినా ఉంటుంది కదా!
చేయి పట్టుకొని లాగడం కానీ ఏదో వెనక్కి నుంచి వచ్చి ఇప్పుడు అంద ఇప్పుడు అందరూ చేస్తున్నారు అది.
హ్మ్.
మేము అప్పుడు అంతవరకు చేసేవాడిని.
అవును.
అంతేగాని ఇంకా లవ్తో లవ్లో వెళ్ళిపోయి మళ్ళీ అది ఒక ఇంకో ట్రాక్ అండి, అది డిస్ట్రాక్షన్ ఫ్రమ్ ప్రొఫెషన్.
హ్మ్.
వన్స్ దాంట్లో వెళ్ళిపోతే డిస్ట్రాక్షన్ అవుతుంది. And I have seen some people అనవసరంగా డిస్ట్రాక్ట్ అయిపోయి ఈ ప్రొఫెషన్ని అంటే you know spoil చేసి ఆ, చాలా గందరగోళం అయిపోయి, అప్పుడు డ్రగ్స్ లేవు, మందు మెడి డ్రింక్స్ తీసుకొని పాడు చేసుకొని, ఈవెన్ హీరోయిన్స్ ఇండస్ట్రీలో హీరోయిన్స్ కూడా తాగేసి, then అప్పుడంతా ఏంటంటే డ్రింక్స్ లేకపోతే సూసైడ్.
హ్మ్. ఇండస్ట్రీలోనేనా? ఇండస్ట్రీలో. హ్మ్. అవునవును. బాగా.
అసలు డ్రగ్స్ లేదు, డ్రింక్స్ లేకపోతే సూసైడ్.
ఆ! మీ జనరేషన్‌లో ఎవరెవరు ఉన్నారు సార్ అప్పుడు? ఆహ్, అంటే ఇలా ఎక్స్‌ట్రీమ్ సిట్యుయేషన్స్ సూసైడ్ దాకా వెళ్ళిన?
తమిళ్లో చాలామంది ఉండేవారండి, నాకు గుర్తులేదు కానీ షాకింగ్గా ఉండేది.
హ్మ్.
ఆ, ఇట్లా లవ్ ఫెయిలియర్ అని చెప్పి ఆ, చేసుకోవడం.
అయ్యో! విన్నప్పుడల్లా అప్పుడు మీరు జా ఆ!
కొందరేమో ఆ, ఇదండి ఫైర్ సెల్ఫ్ ఇమోలేషన్ అట్లా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
బాబోయ్!
Very famous heroine, I was about to act with her, but she burnt herself up. It was very sensational case. Love ఫెయిలియరే.
హ్మ్.
She was in love with somebody and she burnt అట్లా. సో this journey ఒక నాకేంటంటే లైక్ సి బేసిక్లీ అండి, all the heroines and all they like me a lot because the way how I behave, నేను ఎలా మాట్లాడితే ఎలా చేస్తాను. నోబడి సుమన్తో మాకు సినిమా వద్దు నాకు ఎవరు చెప్పలేదండి. I used to keep my limits, but సెట్లో character used to be open.
హ్మ్.
Character what character demands I used to do it and చెప్పి చేయడమే. సడన్గా చేయాలి, ప్రిపేర్ చేసి ఏమంటే ఇది నేను ఇట్లా చేయాలనుకుంటున్నా, ఇలా చేయాలనుకుంటున్నా అని చెప్పి వాళ్ళు ఓకే అంటే వద్దు వద్దు మాకు అది చేయవద్దు అనుకుంటే నో అంతే.
హ్మ్.
డైరెక్టర్ కూడా కొన్ని కొన్నిసార్లు జనరల్ ఏమవుతుందంటే కొంత డైరెక్టర్స్ వచ్చిన they'll take advantage.
హ్మ్. హ్మ్.
లేదు సార్ మీరు టేక్లో టక్కుని చేసేయండి మీరు అది ఇది చెప్పారు.
హ్మ్.
లేదండి నేను చేయను, అది అది అనవసరంగా నాకు ఆ, ఆవిడికి గొడవలు వస్తాయి, అడగండి మీరు ఓకే అనుకుంటే కంఫర్టబుల్గా పెట్టాలి తప్ప
ఆ! లేదా మీరు చేసినట్టు ఉంటది లేకపోతే. అదే.
మళ్ళీ ఎందుకు అట్లా నేను అవాయిడ్ చేసేవాడిని.
<chuckles> తప్పించుకున్నారు అవాయిడ్ చేసే.
So that way I was very friendly.
very focused అదే.
See main బేసిక్గా సి మా గురుగారు అదే రామన్న గారు ఎప్పుడు చెప్పేవారంటే, డబ్బులు ఎప్పుడు నువ్వు అడగొద్దు, నీకు డబ్బులు వస్తాయి, నీ ఆఫర్ నీకు ఆటోమేటిక్గా నీకు వస్తాయి, నువ్వు చూడాల్సింది discipline in the set, timing, devotion, dedication. Once ఒక ఇది ఒప్పుకుంటే డాక్టర్ ఆ డైరెక్టర్కి నువ్వు వచ్చి స్టూడెంటే, don't డిస్తింగ్. తప్పు ఉంటే అడుగు, తప్పు లేదంటే వాళ్ళు చెప్పింది చేసుకుని వెళ్ళిపో అంతే. కొన్ని ఆయన ఆల్రెడీ కొన్ని పాయింట్స్ పెట్టారు నాకు. నా లెవెల్లో నేను సక్సెస్ఫుల్ అండి. ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేశాను, ఇన్ని క్యారెక్టర్స్ చేశాను.
ఏం సక్సెస్ సార్? పెద్ద పెద్ద స్టార్స్‌కి దడ పుట్టించి తమిళ్లో ఎలా ఉండేది మీకు పోటీ?
సేమ్ పోటీ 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 ఉండేది.
చాలా పోటీ ఉంది కదా తమిళ్లో?
బట్
ఎవరెవరు సార్ పెద్ద పెద్ద స్టార్స్ అప్పటికి ఎవరున్నారు మీ సమూజీలు? ఆహ్
కమల్ రజనీ మాకన్నా సీనియర్ అనమాట.
అవును. సీనియర్ అవును.
జస్ట్ ఒక కమల్ చాలా సీనియర్, కమల్ చాలా సీనియర్. ఆయన అఫ్కోర్స్ is my నాకు ఇన్స్పిరేషన్, నాకు అన్ని శివాజీ ఎంజిఆర్ గారి తర్వాత నెక్స్ట్ నాకు ఆ, కమల్ రజనీ అంటే తెలుగు సినిమా ఫీల్డ్కి వచ్చే ముందు, తర్వాత రామారావు గారిది సినిమాలు చూసి నాగేశ్వరరావు గారిది అన్ని తర్వాత తెలుసుకున్నాను.
కమల్ గారంటే.
తమిళ ఫీల్డ్లో శివాజీ గణేశన్ సారు, ఎంజిఆర్ గారు మాస్ క్లాస్, దాని తర్వాత కమల్ హాసన్, రజనీకాంత్ గారు. వాటిలో I was die hard fan of Kamal Haasan, was is will.
First time ఎప్పుడు కలిసారు కమల్ గారిని?
ఫస్ట్ నా నా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన పక్కనే షూటింగ్ జరుగుతుంది, ఆయనది శ్రీప్రియాది షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఇదే కిట్టు ఉన్నాడు, అంటే మాకు హాఫ్ డే గ్యాప్ ఆ రోజు.
హ్మ్.
కమల్ నేను అన్నాను, నేను కమల్ హాసన్ షూటింగ్ చూడాలి ఎక్కడ అంటే, రియల్ డైరెక్టర్ చూడాలంటే వా పదా అని చెప్పాడు.
అప్పటికి మీరు స్టారే. పెద్ద స్టారే.
అయిపోయాను, స్టార్ అయ్యాను. అంటే షూటింగ్ జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
సట్టం అండ్ కైల్ పిక్చర్ పేరు, టిఎన్ బాలు డైరెక్టర్ తీసుకెళ్ళాడు.
హ్మ్.
తీసుకెళ్తే ఆ రోజు ఫస్ట్ టైం కమల్ హాసన్ నేను చూస్తున్నాను. చూడంగానే ఒక ఫీలింగ్, నాకు ఫీలింగ్. ఇప్పుడు మాకెట్లా ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చూడంగానే మాటలు రా రాక వాళ్ళు చేతులు రాక వాళ్ళు ఉంటారు చూసారా, అట్లా నేను ఫ్రీజ్ అయిపోయాను.
హ్మ్.
అప్పుడు అక్కడ వేరే ఒక ఆర్టిస్ట్ కావాలి. అప్పుడు కమల్ హాసన్ గారు ఏమనుకున్నారంటే ఇతనే ఆ క్యారెక్టర్నే నేనే అనుకుని వాంగ వాంగ మూడు కాదు వెయిటింగ్ వాంగ అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఇటు చూసాను, ఎవరు వాళ్ళు నిన్నే పిలుస్తున్నారు వెళ్ళు అన్నాడు. దగ్గరికి వెళ్తే ఏ వాళ్ళు లేట్ అని నేను చెప్పాను, సార్ నా నేను ఊరికి మిమ్మల్ని చూడడానికి వచ్చాను, నాకు ఓ ఈ క్యారెక్టర్ కాదా అదే అంటే ఏ పిలిచి బాగానే ఉన్నాడు కదా ఈయన్నే పెట్టొచ్చు కదా అది ఇది అని చెప్పి ఏదో చెప్తే అప్పుడు ఈ కిట్టు వచ్చి లేదండి ఆల్రెడీ ఆయన హీరోగా చేస్తున్నారు రామన్న పిక్చర్లో, అవునా ఓకే ఓకే అని చెప్పి నేను కాసేపు చూసాను, షూటింగ్ చూశాను.
హ్మ్.
అంటే ఏదో గొప్ప యాక్టర్ కదా, ఆయన టెక్నిక్ ఏంటి ఆయన అంటే మార్వలెస్. అప్పుడే నో వర్డ్స్ టు అప్పుడే అంత
చూస్తూ చూస్తూ మీరు కూడా ఒక పెద్ద, అంటే ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ స్టార్డమ్ వచ్చేసింది మీకు. ఆఫ్టర్ that.
భగవంతు దయ అండి. నేను ఆ స్టార్డమ్ అదే చెప్ సూపర్ స్టార్ అని నేను చెప్పనండి. ఒక ఒక స్టార్డమ్ వచ్చేసింది.
అంటే మంచి డిమాండ్లో అయితే ఉన్నారు ఒక టైంలో, పీక్స్లో.
స్టేట్ డిమాండ్ అయితే హెవీ డిమాండ్.
సో అప్పుడు మరి తెలుగు ఇండస్ట్రీలో మీరు ఎంటర్ అయినప్పుడు ఆ, ఎలా ఉండేది వాతావరణం కొంచెం?
తెలుగు అంత అప్పుడు డెవలప్ లేదండి. తమిళ్ అప్పుడు ఫస్ట్ బాగా ఉండేది. తమిళ్ సినిమాలు, Ilaiyaraaja music, world wide, cameraman ఈయన సంతోష్ శివన్, P C Sriram, అలా సూపర్ అనమాట ఆ టైంలో అంతా అది.
Bus best combination sir.
తర్వాత తెలుగు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యి ఈరోజు తెలుగు నంబర్ వన్కి వచ్చేసింది. మిగతా అంతా వెనక్కి వెళ్ళిపోయింది.
సార్, కల్కి సినిమాలో మిమ్మల్ని మిస్ అయ్యాం.
కల్కిలో ఏముందండి క్యారెక్టర్?
ఏముందంటే ఏముంది అని కాదు, బట్ మీ ప్రెసెన్స్ కూడా, ఎందుకంటే చాలా మంది కనిపించారు.
There is no there is no character కదా దాంట్లో. నేను చూసాను cinema, I didn't find any character దాంట్లో, అంతే.
That you could have done. అంతేనా? అంటే అందరూ బిట్స్ బిట్స్గానే ఉన్నారు అదర్ then the
అది కాదు, అట్లా చేయడం కాదండి. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ చేశారు, రాజమౌళి చేశారు, అలా కాదు. నాకు చేస్తే అది బాగా లైక్ శివాజీలో ఆ క్యారెక్టర్ స్టుడ్ అనమాట అండి, విలన్ క్యారెక్టర్ అట్లా ఉండాలి.
అవును, కరెక్ట్.
అంటే లేకపోతే నన్ను పెట్టింది వేస్ట్ అవుతుంది, నేను చేసింది కూడా వేస్ట్ అవుతుంది.
కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్స్, ఇప్పుడు విజయ్ దేవరకొండ గారు బిట్లోనే ఉన్నారు.
అదే బాధ నాకు.
మ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఉన్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, we expect something కదా.
అవును
ఆ ఎక్స్పెక్ట్ ఆ ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, వాళ్ళ ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
అవును అవును, కరెక్టే.
అది రాంగ్. అది చాలామంది చేసే తప్పు పని ఏంటంటే ఇలాంటి స్టార్స్ని పెట్టేసి అనౌన్స్ చేసేస్తారండి, అందరూ పరిగెత్తుకొని వస్తారు, వస్తే అక్కడ ఉండదు.
అవును.
ఆ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ అవుతుంది.
మ్మ్.
వాళ్ళ హీరోని అలా చూడడం డెవలప్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కనిపించలేదని ఒకటి.
కొంచెం తగినంతగా కనిపించలేదని.
ఇప్పుడు నాలాంటి వాళ్ళని పెడితే ఏమి ఊరికే వచ్చి నిలబడి ఏదో కత్తి పెట్టుకొని పెట్టుకుంటే ఏం ప్రయోజనం అండి?
మ్మ్. సినిమా నచ్చిందా?
నాకు I'm a mass cinema goer అండి.
మ్మ్.
ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగీగా అనిపించింది, ఒక అరగంట తీసేయచ్చు.
మ్మ్. మ్మ్.
ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో సాంగ్, ఆ ఫైట్ అంత ఉంది చూసారా, అది కథకి అది రావట్లేదు, అది అది తీసేయచ్చు. Second half making wise futuristic అదంతా ఓకే.
మ్మ్.
నన్ను అడిగితే ఫస్ట్ is the director అండి.
మ్మ్.
ఈ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేశాడు.
నాగి నాగశ్విన్ గారు, ఎస్.
గ్రేట్, సెల్యూట్. సెకండ్ థింగ్, ఆ సినిమాలో I'm sorry to say అండి, Amitabh Bachchan's role is the dominant role అండి.
అవును, ఆయనే ఫస్ట్ హాఫ్ అంతా అసలు, ఫస్ట్ పార్ట్ అంతా, నెక్స్ట్ పార్ట్లో మేబీ
మొత్తం తినేసాడు. చి- తెలుగు డబ్బింగ్, తెలుగు సాంగ్ ఇదంతా ఆయన చేశారు. ఆ, కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్, ఎండ్లో ఒక షాక్. ఆ క్యా ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా, ఆ, అన్ని మేకప్ అసలు డిఫరెంట్గా చూడాలని చెప్పి ఏమేమో చేసాడు, సక్సెస్ అయిపోయాడు అనమాట.
ఆయన ఆల్రెడీ అన్ని అవ్వాయి షణ్ముఖి మొదలు అన్నీ చేసేసారు ఆయన.
ప్రభాస్ నా నా ఫీలింగ్ ఏంటంటే I like Prabhas. Prabhas should be shown like Tarzan.
He's got the physique of Tarzan. నేను అది అక్కడ మిస్ అయ్యాను.
ఆ హీరోయిక్ ఎలివేషన్ అంటారా? కొంచెం లేడ్ బ్యాక్.
టసి ఆయనకి ఏదో ప్లేట్ పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి, ఇదంతా ఆర్డినరీ దీంట్లో వచ్చేసింది కదా బాహుబలిలో. Repeated dressing, Baahubali type of dress and all that. Prabhas macho muscle man. So అది ఎక్కడైనా ఒక సీన్ వస్తుందా ఏమో ఎదురు చూస్తే అది లేదు. Songs are not catchy.
అంటే మ్యూజిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు, మోర్ ఆఫ్ టెక్నాలజీ.
మనం బయటకు వచ్చిన మనం బయటకు వచ్చినప్పుడు ఏదైనా సాంగ్ హమ్ చేయాలి కదా, అది లేదు.
సో ఇవి మిస్ అయ్యారు.
ఇది ఒక డిఫరెంట్ యాంగిల్లో చూస్తేనే నచ్చుతుందండి ఈ cinema.
అవును,
See, hit movies, hit that's collected crores, అదంతా ఓకే.
super duper hit. అయ్యో,
అదంతా ఫస్ట్ పార్ట్ అది okay. Now the second part వచ్చేటప్పటికే you have to, people will be thinking ఏంటి, because the hype was so much. Amitabh Bachchan, Prabhas, so many people are there, అది ఇది.
అందులో మీరు కలియుగ ప్రత్యక్ష దైవం పాత్ర వేశారు కాబట్టి ఇది కూడా ఒక అవతార పురుషుడి పాత్ర, కల్కి అవతార పురుషుడు
అదే అదే కల్కి అవతారం అంతా ఉంది. నాకు అక్కడ ఏమి నేను మిస్ అయ్యాన ఫీలింగ్ నాకు లేదు.
మీకు. Right
I didn't feel, but fantastic making.
Right
Ashwini Dutt గారిది మేకింగ్, సెట్స్ కానీ అవన్నీ కానీ బ్రహ్మాండం. డైరెక్టర్ is super brain అండి. ఓన్లీ థింగ్ మన మామూలు వాళ్ళకి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. అవన్నీ కొంచెం మహాభారత అవన్నీ కొంచెం ఇది చేయాలి. ఇప్పుడు మాస్ గోవర్స్కి ఏముందండి ఆ సినిమాలో? రెగ్యులర్గా ఈ స్టెప్స్, ఫైట్స్, అంటే వెరైటీ ఫైట్స్ అలాంటి అంటే ఏం లేదు. రొటీన్ ఫైట్సే ఉంది.
కరెక్ట్, అవును.
Nothing you know great, but as a movie is ఒక Telugu cinema.
As a phenomenal attempt
This movie can be showed in Hollywood. హాలీవుడ్లో చూపించవచ్చు.
film ఈ సినిమా
తెలుగు, Indian film, Telugu language, Indian director, cameraman I think is from foreign. So అది తెలుస్తుంది, the difference తెలుస్తుంది. గ్రాఫిక్స్ బ్రహ్మాండంగా ఉందండి. గ్రాఫిక్స్ అని తెలియట్లేదు. So previous films and all that, though graphics అయినా గ్రాఫిక్స్ కనపడుతున్నాయి.
కొట్టొచ్చినట్టు కనిపించేది.
దీంట్లో బ్రహ్మాండంగా చాలా పాలిష్డ్గా చేశారు. సో ఆల్ టెక్నీషియన్స్కి, డైరెక్టర్కి, actors all put in their effort into it.
Right.
Great అనమాట అది. నైస్.
సుమన్ గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, నన్ను ఎవరు మోసం చేశారో వాళ్ళకి తప్ప తప్పకుండా కర్మ will take care అని చెప్పి. ఎవరు మోసం చేశారు సార్ మిమ్మల్ని? అంటే were you able to trace ఎప్పుడైనా?
తెలీదు. నాకు ఎవరు మోసం చేసినది ఇంకా నాకేంటంటే క్లారిటీ లేదు అంటున్నారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారు. I don't have clarity, but I'm not bother about it. At the same time మళ్ళీ భగవంతుడు నన్ను ట్రాక్లో పెట్టారు, నేను వెళ్తున్నాను, నా బండి నడుస్తుంది, ఓకే. సో ఎవరు తప్పు చేశారో ఇది ఎందుకు నేను అది నేను చెప్తానంటే, మా అమ్మగారు చాలా ఏడ్చారు,
అవును సార్.
మా అమ్మగారు చాలా సఫర్ అయ్యారు. నేను ఆవిడ కోసం ఈ మాట అంటున్నాను, ఆవిడ ఆత్మకి శాంతి కా రావాలని చెప్పి నేను చెప్తున్నాను.
దెబ్బ నాకు కాదు, దెబ్బ మా అమ్మ కూడా తగిలింది. అని ఎంతో గారభారంగా పెంచి ఎంతో చేసి ఆవిడకి అది తగిలింది అది. సో నేనేం చెప్పట్లేదు, అది వదిలేస్తున్నాను. సరే, కర్మలో మనం అది నేను చేయాలి, మీ కర్మ ప్రకారం మీకు ఏముందో మీరు అనుభవిస్తారు. అది ఒక కొరియర్ వస్తాడు, చేయిస్తాడు చేయిస్తాడు, తప్పదు. అందుకే కొన్ని మీరు సినిమా మీరు కొన్ని న్యూస్ మీరు చూస్తే ఘోరమైన యాక్సిడెంట్లో చనిపోయారు, ఘోరమైన దీంట్లో ఇది జరిగింది, ఆత్మహత్య చేసుకున్నారు, రోగం వచ్చి హాస్పిటల్లో ఎన్నో నెలల నుంచి ఉన్నారు. ఇవన్నీ కర్మ అండి. ఇది డబ్బు, పవర్ అక్కడ ఏమి చేయడానికి లేదు.
హ్మ్.
సో నేను దాన్నే నమ్ముతున్నాను. నేను ఎప్పుడు నేను ఎవరన్నా చెప్పాలంటే కూడా నేను భయపడతానండి. సుమన్ బోలాశంకరుడు ఏం కాదు, సుమన్ మంచివాడు, లోపల ఇంకో సుమన్ ఉన్నాడు, పిశాచి వాడు పడుకుని ఉంది లోపల.
హ్మ్.
కానీ who am I, నేను ఎవరండి మిమ్మల్ని శిక్షించడానికి, మిమ్మల్ని తిట్టడానికి నేను ఎవరు?
హుహు.
నాకు అర్హత లేదు. తప్పు చేసినప్పుడు నేను చెప్తాను, ఇది వద్దు, బాగాలేదు, చేయొద్దు. ఒకసారి, రెండుసారి, మూడోసారి నువ్వు వెళ్ళిపో అంటాను. మా స్టాఫ్ అందరూ వాళ్ళకి తెలుసు నా గురించి, అడగండి. ఎప్పుడైనా ఎన్నో తప్పులు వాళ్ళు చేస్తారు, మనుషులే కదా, ఎన్నో తప్పులు చేస్తారు. నేను చెప్తాను ఇలా చేయవద్దు అంటాను, చేయవద్దు చేయవద్దు అంటాను. దాని తర్వాత వాళ్ళు కరెక్ట్ అవుతారు. నేనెవరండి వాళ్ళని శిక్షించడానికి, కొట్టడానికి? నో, రాంగ్ అది.
హ్మ్.
సో ఎవరైతే చేస్తారో ఆ శిక్ష అనుభవించి తీరాల్సిందే.
హ్మ్.
అది సర్పదోషం అంటారు, దాన్ని ఏవేవో దోషం అంటారు.
కానీ ఉన్నపళంగా ఒక అమాయకపు ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చి, సినిమాలో ఇంట్రెస్ట్ కూడా మీరు ఎప్పుడు ఎ ఎక్స్‌ప్రెస్ చేయకుండా, ఓవర్‌నైట్ చక్కగా స్టార్‌డమ్ వచ్చి, స్టార్ అయిపోయి, సక్సెస్ చూసిన టైంలో ఒక పెద్ద బండరాయి వచ్చి మీ నెత్తి మీద పడి, మీరు సొసైటల్‌గా అవమానాల పాలయ్యారు. మీ గురించి రకరకాల మాటలన్నారు. ఇంట్లో కుటుంబంలో ఇబ్బంది అమ్మగారికి, ఆవిడని చూడలేక మీకు మళ్ళీ ఇబ్బంది. ఆహ్, ఎవరితో చెప్పాలి? సంజాయిషి చెప్పాలా? జనానికి చెప్పాలా? ఇవన్నీ ఉంటాయి కదా సార్. ఎలా హ్యాండిల్ చేసుకున్నారు మీరలా?
భగవంతుడు అండి, భగవంతుడు నమ్ముకున్నాను. My conscience was clear. నేను జైల్లో ఉన్నప్పుడు కూడా my conscience was clear. ఏం జరుగుతుందో అది జరుగుతాయి.
Who were your friends sir at that time? మీరు జైల్‌లో ఉన్నప్పుడు ఎవరు
జైల్లో ఉన్నప్పుడు ఎవరు లేరండి. నన్ను డైలీ ఒక ఒక సెల్ మార్చేవారు, ఎందుకంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అవుతుంది చెప్పేసి మార్చేవారు. ఒకే సెల్లో డైలీ పెట్టరు, మొత్తం క్లోజ్ ప్రిజన్ ఉండేది, అక్కడ పెట్టేవారు.
హ్మ్.
క్లోజ్ ప్రిజన్లో చాలామంది పెద్ద పెద్ద మర్డరర్స్ ఉండేవారు. అప్పుడు ఆటో శంకర్ని ఒకటి చాలా ఫేమస్, ఏడు మంది పెళ్ళాలని గోడలనే ప్లాస్టర్ చేసాడు, కింద సమాధి చేసాడు.
ఆ! వాళ్ళతో పాటు పెట్టా వాళ్ళతో పాటు పెట్టారా సార్ మిమ్మల్ని?
అంటే ఆ సెల్లో ఆ వార్డులో ఉన్నాడు.
ఆ సెక్షన్.
ఇంకో అతను, అతను పేరు మర్చిపోయాను, అతను పన్నెండు మంది ఫ్యామిలీ మెంబర్స్ని చంపేశాడు, వాడికి ఉరి వేశారు. అంటే క్లోజ్ ప్రిజన్ అది. క్లోజ్ ప్రిజన్ నుంచి మళ్ళీ నేను బయటకు అప్పుడు మన కరుణానిధి గారు పొలిటికల్ ప్రిజనర్గా వస్తే, ఏ సుమన్ ఎందుకు అక్కడ పెట్టారు, అతను మామూలు గుండా జాట్ కదా, బయట తీయండి అని చెప్పి అప్పుడు నన్ను బయట తీసుకొచ్చేసి మామూలుగా డైలీ ఒక్కో సెల్లో మార్చారు. అంటే ఒకే సెల్లో ఒక్కో సెల్లో ముగ్గురు ఉంటారు, ఐదు మంది ఉంటారు, ఏడు మంది ఉంటారండి ఒక్కో సెల్ని బట్టి. సో ఉంటే ఫ్రెండ్లీ అయిపోతాను నేను, ఏదైనా చేస్తానో లేకపోతే వాళ్ళు ఏదైనా నాకు చేస్తారేమో అని చెప్పి వాళ్ళు ఒక్కొక్క నైటే నన్ను బ్రహ్మాండంగా చూసుకున్నారండి.
బాగా చూసుకున్నారు సార్ కనీసం?
No doubt, fantastic food అండి.
Proper food.
నాకు అసలు ఏ ఇది లేదు. అసలు మిగతా ఖైదీలు కూడా నన్ను బ్రహ్మాండంగా చూసుకున్నారు. నన్ను ఎక్కడ ఒక్క సెకండ్ కూడా నా మైండ్ ఎక్కడన్నా ఇది అవ్వకుండా బ్రహ్మాండంగా చూసుకున్నారు అనమాట. సో వాళ్ళ వాళ్ళ కథలు అన్నీ వినే వినేటప్పుడు అంతా చాలా ఇంట్రెస్టింగ్గా అయినాయి. జైల్లో చేసిన ప్రతి ఒక్కరూ అంటే తప్పు చేసిన వాళ్ళు కాదండి. చాలామంది అనవసరంగా లోపలికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొన్ని పరిస్థితి వల్ల తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని మర్డరర్స్ ఉన్నారు. మర్డరర్స్తో కూడా నేను నక్సలైట్స్ కూడా ఉన్నారు. నా వార్డుకి పక్కనే వెల్లూరు నుంచి ముగ్గురు నక్సలైట్స్ ఉండేవారు. వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళది ఎట్లా ఉంటుందంటే డైరెక్ట్ యాక్సెస్ ఉండదు. బట్ వాళ్ళు వాళ్ళ నుంచి మాట్లాడుతుంటే మన యువతల సైడ్ వాళ్ళ నుంచి మనం మాట్లాడవచ్చు.
హ్మ్. హుహుహుహు.
అప్పుడు సుమన్తో మాట్లాడాలని చెప్తే పిలిస్తే వెళ్ళారు. వెళ్తే ఫుడ్ ఎలా ఉంది, మీకు దాల్ అదంతా ఎలా ఉంది అంటే బాగానే ఉంది. అంటే బాగానే ఉందంటే ఎట్లా అంటే లేదు బాగానే ఉంది అలా కాదు, దాల్ తిప్పేసి చేతులతో ఉంగరం ఫింగర్తో తిప్పేసి కొంచెం దాల్ ఇలా అంటే ఫింగర్లో తీసి వాల్లో ఇలా వేయి, అది జారుతుందా అలా అంటుకుంటుందా చెప్పు నాకు అన్నాడు. అంటే నెక్స్ట్ డే వస్తే అలా చేసి చేశాను చేసి అన్ని అలా నుంచుంది నుంచుందండి జారలేదంటే ఇలాగే ఉండాలి డాల్, మీకు దాల్ జారకూడదు, జారిందంటే నీళ్ళు కలిపినట్టు దాంట్లో అని అట్లా అని వాళ్ళు వాళ్ళతో కూడా కొన్ని విషయాలు.
ఎంత ఇంట్రెస్టింగ్ సార్ అది. అది అంటే అంత ఇది ఉండదు.
అంటే మీకు ఖైదీలకి ఇల్ treatment జరగకూడదండి.
<clears throat>
వాళ్ళకి ఇంత ప్రోటీన్ కార్బోహైడ్రేట్ ఇదంతా ఉంది, లెక్క ఉంది, అది కరెక్ట్గా ఉండాలి.
హుహు.
ఫుడ్లో కనుక ఏదైనా తేడా వస్తే you can complaint, you should yes you cannot be ill treated inside.
Basic human rights violation అది.
అలాగే లోపలనే హాస్పిటల్ కూడా ఉంది, జైల్ హాస్పిటల్ కూడా ఉంది.
హ్మ్.
బాగాలేకపోతే they have to take you to the hospital and get you treated.
హుహుహు.
So
You were there for almost ఎన్ని రోజులు?
six months అండి.
Six months. The day you came out sir?
I went on condition bail October second.
హ్మ్. హ్మ్.
October second October first I was released.
Conditional బెయిల్‌కెళ్ళి
Madurai, I was in Madurai. మదురైలో ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నాను. దాని తర్వాత I brought to Chengalpattu, border of Tamil Nadu city. అక్కడి నుంచి షూటింగ్ మొదలైంది. డైలీ అప్ అండ్ డౌన్ చేయడం, అంటే సిటీ లోపల ఎంటర్ అవ్వకూడదు. సో బార్డర్లో ఏఎం స్టూడియో ఉండేది. సో ఏఎం స్టూడియోకి వచ్చి షూటింగ్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవడం, అట్లా జరిగింది. దాని తర్వాత రిలాక్స్ అయిపోయి మొత్తం entire case was totally squashed.
Total squash yeah! Yeah! We remember sir. అంతా అది.
అంత
కానీ ఆ ఆరు నెలలు మీ లైఫ్‌లో మీరు కోల్పోయారు, బాధపడ్డారని ఒక ఇది తప్ప.
ఆరు నెల చాలా బీభత్సమైన ఒక టైం అది. దాని తర్వాత ఇటు three years condition bail part పార్ట్గా పార్ట్ పార్ట్గా రిలీజ్ అవ్వడం అట్లా వచ్చింది.
అమ్మగారు అప్పుడు when you came out she was she was very happy కదా!
She was there, she only received me very happy.
At least relieved more than happy.
So ఇంటికి వెళ్ళి చేశారు. జైలు నుంచి నేను బయటకు వచ్చినప్పుడు సుమలత వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ సిస్టర్ వచ్చి నన్ను జైలు దగ్గర రిసీవ్ చేశారు. మా ఇంటికి వచ్చాను, ఇంట్లో సుమలత గారు ఆవిడ మదర్ వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. నెక్స్ట్ డే మార్నింగ్ మోహన్ బాబు గారు వచ్చారు, ఒక దండ. అందుకే నాకు మోహన్ బాబు గారు అంటే అందరూ ఆయన కోపిస్టు అది ఇది అని చెప్పి ఏం చెప్పినా అంటే ఆయన character okay, But ఆ ఒక్క విషయానికి నేను ఆయన్ని నేను పాదాభివందనాలు చేస్తున్నాను.
అవును. ఆయన golden heart.
గేట్ దగ్గర వచ్చి నుంచున్నాడు. నేను ఎవరిని కలవడానికి ఇష్టం లేదని మా అమ్మగారు చెప్పారు, లేదు మోహన్ బాబు వచ్చున్నారు లోపల పిలువ అంటే సరే గేట్ తీయని వచ్చి నాకు పూలదండ వేసి షిరిడి సాయిబాబా ఆశీర్వాదాలతో మళ్ళీ నువ్వు సినిమా ఇండస్ట్రీలో రావాలి సుమన్, మళ్ళీ నువ్వు వస్తావు, బాబా బ్లెస్సింగ్స్ ఉంది, డెఫినెట్గా నువ్వు వస్తావు, నువ్వు ఏం భయపడొద్దు, నీ సీట్ నీకే వస్తుంది చెప్పి అంటే ఒక ధైర్యం చెప్పేసి పాపం వెళ్ళాడు. ఎందుకు రావాలి ఆ మనిషి, బట్ వచ్చారు పాపం ఆయన వచ్చారు. సో అందుకే నాకు ఆయన నా గురించి తిట్టినా తిట్టకపోయినా ఏం చేసినా అంటే మనిషి ఆయన క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్ అది, కొంచెం ఓపెన్గా మాట్లాడతాడు, రఫ్ అండ్ టఫ్గా మాట్లాడతాడు. ఆ ఒక్క విషయానికి నేను I appreciate, నాకు I never forget that.
హ్మ్.
అట్లా కొందరు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు ఓపెన్గా వచ్చిన వాళ్ళు, ఫోన్ చేయడం అవన్నీ చాలామంది చేశారు. ఓపెన్గా వచ్చిందంటే మేల్లో మోహన్ బాబు గారు అండ్ ఫీమేల్స్లో సుమలత.
సుమలత గారు.
అది మరుసటి రోజు వెంటనే మధురైకి వెళ్ళిపోయాను నేను. సో అట్లాగే పెళ్ళికి కూడా మోహన్ బాబు గారు ఆయన morning five five fifteen five thirty పెళ్లి మండపానికి వచ్చి రెండు చందనం గార్లెండ్స్ ఉన్నాయి, అది తీసుకొచ్చేసి ఇచ్చి ఇది రెండు మీ మెడలో ఉండాలి, నాకు ఫోటో పంపాలి, నాకు లాస్ట్ దాకా తీయకూడదు, నేను ప్రచారానికి వెళ్తున్నాను అని చెప్పేసి పాపం ఇచ్చి రాణి మేమే హాల్లో చెప్పేసి ఇచ్చి వెళ్ళారు అనమాట.
అబ్బా!
సో ఆ మనిషిలో రెండు ఇప్పుడు నేను ఎవరో అంటే పెద్ద ఇదేం కాదు, బట్ ఒక ఫ్రెండ్లీగా అఫెక్షన్తో వచ్చారు.
అఫెక్షన్‌తో వచ్చారు కదా! కన్సర్న్‌తో వచ్చారు. That's a great thing sir.
అందుకే ఆయన గురించి ఎవరైనా ఏం చెప్పినా కూడా పూర్తిగా వింటాను, ఎందుకంటే ఆయన షార్ట్ టెంపర్డ్, బట్ ఆయన ఆర్గ్యుమెంట్కి ఒక పాయింట్ ఉంటుంది, అనవసరంగా ఆయన చేయడు, ఆయన అనవసరంగా గెలకూడదు, గెలికారంటే అయిపోతారు వాళ్ళు. సో మా అబ్జర్వ్ చేస్తాం. అందుకే నాకు ఆయన అంటే సెపరేట్ రిస్పెక్ట్. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మనం గుర్తించారో ఎవరైతే చేశారో వాళ్ళని మనం లైఫ్ లాంగ్ మర్చిపోకూడదండి, అంతే.
ఎ ఎప్పటికీ గుర్తుంచుకోవాలి కదా సార్ అది. బట్ ఎంత పడ్డారు సార్ ఒక జీవితంలో, ఎన్ని ట్విస్ట్‌లు, టర్న్స్ అన్నీ.
మిగతా ట్విస్ట్ టర్న్ భయంకరమైన అరేంజ్డ్, పక్కా అరేంజ్డ్.
సో, మీది అరేంజ్ మ్యారేజే కదా సార్? డివి నరసరాజు గారి.
నైబర్స్ అండి చెన్నైలో.
హ్మ్.
సో నేను బెయిల్ టైం అయిపోయింది, ఇంకా కొంచెం నడుస్తుంది. అప్పుడు నరసరాజు గారు డాటర్ కవిత గారు వచ్చి సినిమా చేస్తున్నాను, నాకు డేట్స్ కావాలి, చేయాలి నాకు అంటే అంటే కొంచెం ఆవిడకి రిలీజ్ అవుతుందనే విషయం కొంచెం తెలిసింది ఆవిడకి ఏదో సమ్ సర్కిల్ ద్వారా. సరే ముందు నేను రిలీజ్ అవ్వాలి కదండి, అయిన తర్వాత చూద్దామని చెప్పి తర్వాత టూ త్రీ మంత్స్ తర్వాత రిలీజ్ అయింది. దాని తర్వాత చేద్దామని చెప్తే ఫైనల్గా ఆవిడ సినిమా తీలా, కుదరలా, డైరెక్టర్స్ డేట్
ఈ సినిమా వచ్చింది అప్పుడు మధ్యలో. పెళ్లి సినిమా.
రియల్ లైఫ్ పెళ్లి సందడి ఇది వచ్చింది.
<chuckles> Real life సినిమా.
సో అట్లా లైఫ్ అట్లా జాయిన్ అయిపోయి, సో నరసరాజు గారు ఒక గొప్ప రైటర్.
హ్మ్.
సో ఆయన ఆశీర్వాదాలు, ఆయన కొన్ని ఒపీనియన్స్, అడ్వైస్, అది కూడా నాకు తర్వాత హెల్ప్ అయింది. ఏదో మనం యాక్టర్ అయిపోయాము, మాకు అన్నీ తెలుసు అని కాకుండా, ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ గారి గురించి, నాగేశ్వరరావు గారి గురించి, కృష్ణ గారి గురించి, కృష్ణరాజు గురించి సోహన్ చెప్పేవారు.
హ్మ్.
సో ఒక్కొక్కరు వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, how they sustain ఇండస్ట్రీలో.
హ్మ్.
అండ్ మోస్ట్ అసలు రఫ్ అండ్ టఫ్ డిసిప్లిన్ అంటే రామారావు గారు, యాక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్. మళ్ళీ ఒక ఇమేజ్, ఇది variety of characters, dialogue delivery, punch గించ్ అన్నీ నాకు ఇన్ఫర్మేషన్ అంతా జెన్యున్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆయన ద్వారానే. సో నాగేశ్వరరావు గారి గురించి.
What a great life sir. అంటే అలా అలా మీరు బయటకు వచ్చేయడం, మానసికంగా మీరు బయటకు రావడం is the biggest I think. Me martial arts కూడా మీకు చాలా సెంటరింగ్ అండ్ మెడిటేషన్ నేర్పించింది.
మార్షల్ ఆర్ట్సే హెల్ప్ చేసిందండి.
Inner meditation.
Martial ఆర్ట్సే నన్ను కాపాడింది.
హ్మ్.
ఎందుకంటే జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు రూపాలు మారిపోతాయి. మీకు డిప్రెషన్లో రూపాలు మారిపోతాయి, ఫిజిక్ మారిపోతాయి, అన్నీ ఉండదు అక్కడ.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లో తట్టుకొని, ఆ సిచ్యువేషన్లో ఉండి, అది హెల్ అండి. అది మనం అలాగే మెయింటైన్ చేసామంటే మార్షల్ ఆర్ట్స్, మెడిటేషన్, నా బిలీఫ్, కర్మ సిద్ధాంతం బిలీఫ్, అండ్ పైనుంచి this is a phase అండి.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక ఫేజ్ ఉంటుంది, ఆ ఫేజ్ పాస్ అవ్వాల్సిందే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన జైలుకి వెళ్ళారు కదా, ఒక ఎక్స్ సీఎం ఆ ఏజ్లో.
హ్మ్.
మరి ఆయనకి ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు, లీగల్గా అన్నీ ఉన్నారు కదా. ఢిల్లీలో కూడా ఎవరు ఆపలేకపోయారు కదా. అదే నేను చెప్పేది కర్మ అనేది.
హ్మ్. You have to go through what you have to.
కర్మ అని మీరు పోవాల్సిందే.
హ్మ్.
బాంబ్ బ్లాస్ట్ జరిగింది అలిపిరిలో, మరి ఆయన పైకి వెళ్ళిపోయి కింద పడ్డాడు కదా.
హ్మ్.
జీవితంలో బ్రతకాలని ఉంది. ఆ దీంట్లో ఎవడైనా కారు చూసి ఆ ఎక్కడ ఇంకా కొంచెం అటు వెళ్ళి ఉంటే లోయి, మేము వెళ్ళి చూసాం.
హ్మ్.
ఇంకా ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళి ఉంటే ఆ లోయి అది కింద.
హ్మ్.
సో కర్మని జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే సుమన్ ఏదో పిచ్చివాడు, ఏదో ఏదో మాట్లాడుతున్నాడు ఏదో అనుకుంటా.
అవును. లేదు లేదు సార్, చాలా పర్ఫెక్ట్‌గా చెప్తున్నారు మీరు.
ఇది
సార్, ఈ కోణంలో I have to ask you, మీరు వెంకటేశ్వర స్వామి పాత్ర వేయడం అదొక డివైన్ బ్లెస్సింగ్‌గా వచ్చింది కదా మీకు. అంటే మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే being selected for that character.
నేను సినిమా ఇండస్ట్రీకి దేవుడు నన్ను తీసుకొచ్చిందే దానికోసం అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకురా నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను, సంబంధం లేని ఇండస్ట్రీ కదా అని నేను చాలాసార్లు నేను అనుకుంటే, అన్నమయ్య సినిమా ఎప్పుడైతే వచ్చే వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు ఎంత మంచి పేరు, అప్పుడు నాకు ఒక ఫీలింగ్, వెంకటేశ్వర స్వామి నన్ను సినిమా యాక్టర్ చేసింది దీనికోసమే, ఈ పాత్ర వేయడానికి. ఇన్ని సంవత్సరాలు ఆ ట్రైనింగ్, వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేయడం ఈజీ కాదు. ఎక్స్ప్రెషన్ కానీ, ఆ ఫిజిక్ కానీ, ఆ ఫేస్ కానీ, ఆ టైం వచ్చేటప్పటికి ఆ షూటింగ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అలాగే శ్రీరామదాసు, సత్యనారాయణ స్వామి, ఇవన్నీ నేను ఫీల్ అవ్వడం అదే. ఫైట్స్కి ఎంతోమంది ఉన్నారు, డాన్స్కి ఎంతోమంది ఉన్నారు, గ్లామర్కి ఎంతోమంది ఉన్నారు, బట్ ఈ క్యారెక్టర్ చేయడానికి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చేశారు, ఎన్ని సక్సెస్ అయింది.
హ్మ్.
సో నా ఫీలింగ్ ఒకటే, నేను అంతకుముందే నేను నాకు పెద్ద భక్తి అదంతా కూడా లేదండి. దేవుడు అంటే భయం, ఏదో నమస్కారం, టెంపుల్, తిరుపతి, తిరుత్తణి, ఇటు రాము వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను, బట్ రామారావు గారు చేశారు, ఆయనలో టెన్ పర్సెంట్ మనం చేయగలిగితే చాలు, ఆయన ఏమేం చేశారు అని కనుక్కున్నాను. రామారావు గారి దగ్గర పనిచేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఇట్లా ఆయన నేల మీద పడుకునేవారండి, మార్నింగ్ త్రీకి లేసేవారు, ఆ ఎక్సర్సైజ్ అవి చేసి ఇట్లా. సో అదే ఫాలో చేద్దాం. నేల మీద పడుకున్నాను, మూడు గంటలు లేవడం, రెడీ అవ్వడం, ఫైవ్ ఓ క్లాక్ అన్నపూర్ణ స్టూడియో రావడం, వెజిటేరియన్, నో ఫ్యామిలీ లైఫ్, ఇల్లు షూటింగ్, షూటింగ్ ఇల్లు.